పార్టీ బీజేపీ అని ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమురయ్య అన్నారు. గతంలో 317 జీవో విషయంలో అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ దీక్షలు చేసి జైలు పాలయ్యారని అన్నారు. ఉపాధ్యాయుల సమస్యలపై మండల్లో గళం వినిపించడానికి ఒక్క అవకాశం ఇచ్చి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మల్క కొమురయ్య కోరారు.
82లో ఫస్ట్ టైం మన హిమాయత్ నగర్ నుంచి కంటెస్ట్ చేశాడు బీజేపీ నుంచి. అప్పుడు ఎన్టీ రామారావు కొత్త పార్టీ పెట్టుకున్నాడు. అయితే ఆ ఎలక్షన్లో ఒక 300 ఓట్లతో ఓడిపోతే నారాయణరావు గౌడ్ అని గెలిచాడు. అయితే అతను గెలుస్తాను అసలు ఏ విధంగా కూడా గెలుస్తాడని నమ్మకం లేదు. ఆ పొజిషన్లోనే ఆయన పాపం సడన్గా హార్ట్ అటాక్తో చనిపోయారు. అయితే బై ఎలక్షన్ వచ్చింది. అప్పుడు మళ్ళీ ఓల్డ్ సిటీకి వెళ్ళి టైగర్ నరేంద్ర గారికి ఆ సీట్ ఇవ్వడం జరిగింది. అట్లా బీజేపీ నుంచి నాకు పాత సంబంధం ఉంది. తర్వాత 94లో ఫస్ట్ టైము మన ఈ పల్లవి మోడల్ స్కూల్ అని స్కూల్ పెట్టాము 1984లో. 84 అంటే ఆల్మోస్ట్ 40 ఇయర్స్ బ్యాక్. అంటే 40 ఏళ్ళ నుంచి నాకు ఈ ఎడ్యుకేషను, టీచర్సు, ఈ ఎడ్యుకేషను అనే సెక్టార్ తోటి నాకు కనెక్షన్ ఉంది. ఎడ్యుకేషన్ సెక్టార్ ఏ విధంగా లాస్ట్ 4 డికేడ్స్ నుంచి దాన్ని వీకెన్ చేస్తూ వచ్చారు. ఒక విధంగా ఒక పాలసీ ప్రకారం కొన్ని కార్పొరేట్స్ బెనిఫిట్ చేయడానికి చేస్తూ వచ్చారు. తర్వాత టీచర్లు అందరూ మన గ్రాడ్యుయేట్స్ మనందరం ఫైట్ చేసి మనం తెలంగాణ తెచ్చాం.